తెలంగాణ లాంగ్వేజ్ కదా!
అవునవును.
కొంచెం పని ఉంది. కొంచెం కాకపోతే దండిగా చేసుకోపో పని.
పని చేసుకోండి పర్వాలేదు. రాణి నువ్వు లైవ్ పెడతావా ఇప్పుడు?
తర్వాత పెడతాను అక్క, 11:30కి పెడతాను. తను పెట్టాలంటుంది ఇంకెక్కడ ఈ మధ్యాహ్నం పెడతా.
హ్మ్.
మధ్యాహ్నం పెడతా. ఇంకా మీ లైవ్ అయిపోతానే పెడతాను అంటుంది కదా!
ఓకే. నేను వెళ్తున్నా, బాయ్.
ఓకే.
అందరికి.
నువ్వు రెడీగా
నువ్వు రెడీగా ఉండు.
అందరికి bye bye bye.
ఉండు అంట. Bye bye.
Okay అమ్మా.
Golden biscuit అక్క, Diwali wishes.
Bye Raju గారు.
All purchases over Swami Swarna Kati. Oh nice nice.
Okay. Okay.
Hello
Nice. Thank you. Happy Deepavali.
भाई साहब, कल शाम को आएंगे बोला, वो ये फ्रिज भी रिपेयर है ना, फ्रिज का एसी भरेंगे बोला था ना, कूलिंग।
తర్వాత బేబీ. నా తర్వాత బేబీ అన్నారు. ఓకే అండి.
తను పెడతదంట.
పెట్టండి.
మీ లైవ్ అయిపోయిన తర్వాత.
అందరు అందరు టుగెదరేనా?
परसों बताया तो आप बोला कि मेरे पास गैस नहीं है, तो मैं कल आएंगे करके
నువ్వు కూడా
అన్ని టుగెదర్ అంటే
सोच के रखा था,
టుగెదర్ పెట్టు.
ఇంట్లో పనులు అవ్వవేమో గదా!
फोन किया था यार।
వంట అంతా మనీ సిస్టర్ కొంచెం పార్సిల్ పంపించండి, లేకపోతే ఆర్డర్ ఇచ్చేయండి.
है
మా ఇంట్లో 5 మెంబర్స్ ఉన్నాం.
హ్మ్.
5 మెంబర్స్కి ఆర్డర్ ఇచ్చేయండి.
సింగిల్ డబుల్ డోర్ है वो।
నాకింకా పని ఏమీ అవ్వలేదు తెలుసా నాకు. నేను పడుకుంటాను కొంతసేపు.
कौन
అక్క జర మీ పేరు చెప్పరా?
పడుకున్న తర్వాత లేచి పని చేస్తాను.
అన్యథ భావించకుండా నాకు తెలియదు. అక్క జర మీ పేరు చెప్పరా? అన్యథ భావించకుండా నాకు
काफी
కానీ
తెలియదు. ఎవరి పేరు?
నా పేరు ఈశ్వరి. తన పేరు రాణి.
जला तो नहीं ना पुराना?
బాబోయ్ చూసాంలే వెళ్ళండి అంట.
ठीक।
45 నమస్కారం ఈశ్వరి అమ్మ.
నమస్తే. నమస్తే అండి. Thank you so much అండి. ఠాగూర్ అన్న మీరేనా?
సత్యం గారు hi hi.
Hi, good morning అండి. Happy Deepavali.
Happy Diwali.
Sachin ji, happy Diwali tomorrow advance.
ఒకసారి చూడు.
Happy birthday to you Raniji.
వాళ్ళకి రేపా?
OG OG. ఈ ఓజీలు ఏంటి సత్యం గారు?
చూడు.
Thank you, thank you so much Satyamji.
కాలిఫోర్నియాలో ఉన్నారు, కాలిఫోర్నియాలో ఉన్నారంటే రేపే కదా మరి.
Happy birthday to you Raniji. అయ్యో బర్త్డే కాదు. ఏం చిన్న?
ఈశ్వరక్క, రాణి అక్క సూపర్ సూపర్ అంట. గ్రీన్ ఆపేస్తాను నేను, ఆ గ్రీన్ నచ్చలే.
ఈశ్వరక్క రాణి అక్క super super. Happy happy Diwali. మళ్ళీ మళ్ళీ రాలేదు రాలే ఏంది రాదులే, మళ్ళీ మళ్ళీ రాదులే నష్టం. హ్యాపీ దివాళీ టు ఆల్ అంటున్నారు సత్యంజీ.
అది
హౌగా ఉన్నారు. ఓ సారీ రాజుజీలు. ఈ జీలు సత్యం గారు మీరు.
బాగున్నాను బాగున్నాను. ఎలా ఉన్నారు? ఎలా ఉన్నాను చెప్పండి.
మీరు మాట్లాడండి.
నమస్కారం ఠాగూర్ గారు. అది నష్టం కాదక్కు, నేస్తం. నష్టం చదివిందా?
వీళ్ళు తెలుగు మండిపోను. ఏం తెలుగు చదువుతారో కూడా తెలియదు వీళ్ళకి. Hi hi oh Rajuji, what special in Diwali?
లేదు అని.
Special ఇప్పుడు క్రాకర్స్ కి వెళ్తున్నాను. ఈ రోజు కంపెనీ సెలవు ఇచ్చింది, అదే స్పెషల్.
ఏంటమ్మా?
సరే, నేను వెళ్ళొస్తా. ఓకే, బాయ్ అందరికి.
నువ్వు వెళ్ళు. నేను వంట చేసి వంకాయ కర్రీ చేస్తామా? వంకాయ బంగాళదుంప. ఆ? సాయంత్రం పప్పు చేసుకుందాము.
పప్పు పెట్టుకోలేను, బాగాలేదు కదా, నొప్పిగా ఉంది కదా.
ఆహా, కొంచెం పెట్టాలమ్మా, అమ్మవారికి ఉపవాసం పెట్టుకున్నా సాయంత్రం.
ఎంజాయ్ ఎంజాయ్ దివాళీజీ. మీకెప్పుడు రేపు కదండి. Enjoy enjoy.
Raniji what's for Deepavali chicken mutton.
బావా మతాబులు పట్టుకొచ్చినావా? లేదు లేదు బామ్మర్ది, ఇప్పుడు వెళ్తున్నాను తేవడానికి.
వెళ్తున్నారు పట్టుకుని నవీన్ వెళ్తున్నారు ఇప్పుడు తేటంకి.
ఇప్పుడు వెళ్ళి పట్టుకొస్తాను నేను.
చిన్న తీసు వాళ్ళకి.
వామ్మో! సత్యం గారు, నాకు సాంగ్ రాదండి.
చాలా బీడిగా ఉంటుంది అంటున్నారు.
పాటలు రావు నాకు.
సరే తీసుకెళ్తా.
చిన్న
ఓ Raniji, please sing any Sankranti song అంట. నాకు సాంగ్స్ రావు.
ఏమి రోజు తుంకలు తక్కువ చేసుకున్నారా? పులావు వండుకున్నారా? మంది ఆంధ్ర స్టైల్ కదన్నా, ఆంధ్ర స్టైల్ కదండి. సో ఆంధ్ర స్టైల్లోని పులావులు అవి ఉండవు దివాళీకి.
తీసుకెళ్తావా?
రాజు గారు, సాంగ్ అంట పాడండి. సత్యంజీ అడుగుతున్నారు.
నేను సాంగ్ పాడితే మీరు.